ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ సాయి నీకు మాట ఇస్తున్నాడు. ఒక్కసారి నీ సాయి చెప్పేది విను బిడ్డా. ఖచ్చితంగా నీ baba చెప్పింది చెప్పినట్లు అలానే జరుగుతుంది. నమ్మి ఇది విను తల్లి, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటి, బాబాగారు మనకి ఎలాంటి మాట ఇవ్వబోతున్నారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా ఫ్రెండ్స్, బాబాగారు మనకి ఏదైనా చెప్పారు అంటే లేదా ఏదైనా మాట ఇచ్చారంటే అది మాట తప్పరండి. ఎప్పుడు కూడా బాబాగారు ఖచ్చితంగా అది జరిపించే తీరుతారన్నమాట. మరి ఈరోజు మనకు బాబాగారు ఇస్తున్న ఆ వాగ్దానం ఏంటి అంటే, తల్లి, ఒక్కసారి అశ్రద్ధ చేయకుండా నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. ఇది విన్నాక నీ ముఖంలో ఖచ్చితంగా ఆనందం వస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఉన్న ఆలోచన ఒక్కటే కదా, నీకంటూ ఎవరూ లేరని, నీ బాధని సంతోషాన్ని పంచుకోవడానికి నమ్మకమైన వ్యక్తి ఎవరూ లేరని బాధపడుతున్నావు కదమ్మా. నీ బాధ తప్పు కాదు తల్లి. నువ్వు అది చేయాలా వద్దా అన్న సందేహంలో ఉన్నప్పుడు నువ్వు అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పడానికి నీకు ఎవ్వరూ లేరు కదా. నీకు భరోసా ఇవ్వడానికి కూడా నీకంటూ నీ వారు ఎవరూ లేరు. అదంతా నాకు తెలుసమ్మా. అయినా తల్లి, నీకెందుకు బాధ? నీకు తోడుగా, అండగా, నీడగా, నీ స్నేహితుడిగా, నీ తండ్రిగా నీ బాబాని ఉన్నాను కదా. నీ కష్టమంతా నాతో చెప్పుకో తల్లి. నీ baba నీ దగ్గరకు వచ్చాడు కదా, వెంటనే నీ కష్టాలన్నీ నీ బాబాకి చెప్పుకో. మాటిస్తున్నానమ్మా, నీ ప్రతి కష్టము కోరిక అన్నీ నేను నెరవేరుస్తాను. అస్సలు మాట తప్పను తల్లి, నమ్మకంతోనే ఉండు, ఖచ్చితంగా అన్నీ జరిపిస్తాను. నేను నీ దగ్గరకు ఒక వ్యక్తిని పంపబోతున్నాను. ఆ వ్యక్తి నిన్ను, నీ ఆలోచనలను అర్థం చేసుకుంటారు. ఆ వ్యక్తి ఎవరు అని నీకు తెలిసిన వెంటనే అతని మాటలను అర్థం చేసుకొని వారి మాటలకు ప్రాముఖ్యం ఇవ్వు బిడ్డా. ఒకవేళ నువ్వు ఆ వ్యక్తి మాటలు పెడచెవిన పెడుతున్నట్లయితే వాళ్ళు నీకు దూరం అవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నీ సాయి ఇచ్చిన ఈ అవకాశాన్ని జాగ్రత్తగా వినియోగించుకోమ్మా. ఇప్పుడు నువ్వు నీ సాయి మాటలు ఎలా అయితే వింటావో వారు చెప్పే మాటలు కూడా అలానే శ్రద్ధగా విను. ఒకవేళ నీకు అర్థం కాకుండా ఉన్నట్లయితే కళ్ళు మూసుకొని సాయి సాయి అని నీ తండ్రిని పిలువు. వెంటనే నేను నీ కష్టాన్ని తీరుస్తాను. ఒక మంత్రిలా నేను నీ దగ్గరకు వచ్చి నీ మనసులో ఉన్న గందరగోళాన్ని అంతా బయటకు నెట్టేస్తాను తల్లి. నీ చుట్టూ జరిగే వాళ్ళు మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో తెలుసుకో బిడ్డా.
మంచివారు చెప్పే మాటలు ఎప్పుడు పెడచెవిన పెట్టకు. నీ చుట్టూ ఉన్న వాళ్ళను కొద్దిగా గమనించు. మరి బాబా, నా చుట్టూ ఉన్న వాళ్ళ మంచివాళ్ళు ఎవరో చెడ్డవాళ్ళు ఎవరో వాళ్ళ మాటలు ఏంటో నాకు ఎలా తెలుస్తాయి అని అడుగుతున్నావు కదా బిడ్డ. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నిన్ను తిడుతూ నిన్ను మంచి దారిలో నడిపించాలి అనుకుంటున్నారంటే వాళ్ళు నీ మంచి కోరేవారే తల్లి. నువ్వు తప్పు చేస్తున్నావన్నది నీ మనసుకు తెలుసు కదా. నువ్వు చేస్తున్నది తప్పు అని తెలిసి కూడా నిన్ను ఇంకా ఇంకా వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు, ఇంకా నిన్ను ముందుకు లాగుతున్నారు అని అలాంటి వారు ఉన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా నీ చెడు కోరేవాళ్ళే తల్లి. కాబట్టి ఎప్పుడైనా కూడా నిన్ను ఒక మాట తిట్టినా కూడా వాళ్ళే నీ మంచి కోరుకుంటున్నారు, వాళ్ళే మంచివారు అని గమనించు తల్లి. నువ్వు చెడు పని చేస్తున్నా కానీ నిన్ను వాళ్ళు ఏమీ అనకుండా అభినందిస్తున్నారంటే వాళ్ళు నీ పతనాన్ని చూడాలని అనుకుంటున్నారు అని గుర్తించు. కాబట్టి నీ చుట్టూ ఉన్నవారిని కొద్దిగా గమనిస్తూ ఉండమ్మా. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు తల్లి, అది తెలుసు కదా నీకు కూడా. కాబట్టి మనోధైర్యాన్ని పెంచుకో అమ్మా, జాగ్రత్తగా ఉండు. నీ సాయి ఇచ్చే సందేశాలను కొద్ది కొద్దిగా గమనిస్తూ ఉండు. నీ జీవితానికి ఒక మంచి దారి కనిపిస్తుంది. నీ బాబా నీకోసం ఒక మంచి దారిని కూడా ఏర్పాటు చేసేశానమ్మా. నీ జీవితంలో ఉన్న ముళ్ళ దారిని తీసివేసి మెత్తటి పువ్వుల లాంటి దారిని నీకోసమే పరిచి ఉంచాను తల్లి. కాబట్టి ముళ్ళ దారినే అని చెప్పి నడవకుండా అక్కడే ఆగిపోవద్దమ్మా. ముళ్ళని దాటుకుంటేనే కదా మనం పూల దారిలో నడవగలము. కాబట్టి ఎన్ని ముళ్ళున్నా కానీ వాటన్నిటిని దాటుకొని ముందుకురా. ఖచ్చితంగా నీ బాబా నీ కోసం అక్కడ పూల దారిని ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక అంతా నీకు ఆనందమే తల్లి. మొదట కష్టం వచ్చిందంటే తప్పకుండా ఆ కష్టానికి తగ్గ ఆనందం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు నువ్వు పట్టరాని ఆనందంలో ఉన్నావంటే ఏదో ఒకరోజు నీకు కష్టం రాబోతుంది అని తెలుసుకో. కాబట్టి ఇప్పుడు వచ్చిన కష్టాన్ని చూసి భయపడుతూ అక్కడే కూర్చోకుండా ముందుకు నడువు తల్లి. ఖచ్చితంగా నీకు ఆనందం వస్తుంది. అలా వచ్చేలా నీ బాబా చేస్తారు కదా. మాటిస్తున్నానమ్మా, నేను చెప్పిన విధంగా అన్నీ అలానే జరుగుతాయి. కొద్దిగా అన్నీ గమనిస్తూ ఉండు తల్లి, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిణీ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.